Hi friends, welcome back to my channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఒక బాబు బర్త్డే అన్నమాట. ఇలా టీచర్స్తో పిల్లలతో స్కూల్లో జరుపుకోవాలని చెప్పి వాళ్ళ పేరెంట్స్ తీసుకొచ్చారు. చాలామంది పేరెంట్స్ ఇలాగే స్కూల్లో జరుపుకుంటారండి. కేక్ కట్ చేయించి చక్కగా మా మేడం వాళ్ళందరూ కలిసి బాబు బర్త్డే చేస్తున్నారు చూడండి. ఇంట్లో ఎప్పుడు చేసుకుంటామండి, కానీ మనకి చదువు నేర్పించే గురువుల దగ్గర ఇలా పుట్టినరోజు జరుపుకోవటం ఎంత సంతోషమైన విషయం ఒక్కసారి ఆలోచించండి. మనం ఎంత సంతోషిస్తామో వాళ్ళ క్లాస్ పిల్లల ముందు, అంటే నా క్లాస్ ఫ్రెండ్స్ ముందు నేను ఇలా బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నానని ఆ పిల్లాడు అంతే సంతోషపడతాడు కదా. తనకి హ్యాపీనెస్ ఉండిద్ది, వాళ్ళ పేరెంట్స్కి హ్యాపీనెస్ ఉండిద్ది, ఇంకా టీచర్స్ అయినా మాకు హ్యాపీనెస్గా ఉందండి. ఎందుకంటే ఇలా పిల్లలు జరుపుకోవటం చాలా ఇష్టం అండి మాకైతే. చూసారా ఎంత చక్కగా పిల్లలందరూ ఫ్లవర్స్తో విషెస్ అనేది చెప్తున్నారు. ఒక్కొక్క టీచర్ వచ్చి చక్కగా పిల్లలకి బర్త్డే పాపకి కేక్ తినిపించారన్నమాట. చూడండి, ఇలాంటి అదృష్టం ఎంతమందికి వచ్చిందండి అలా టీచర్స్ మధ్యలో జరుపుకోవటం. మా చిన్నప్పుడు ఇవన్నీ మేము మిస్ అయ్యామండి, నిజంగా చెప్తున్నాను. నాకు కనుక ఈ ఛాన్స్ ఉంటే ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. బట్ ఆ రోజు ఈ పిల్లని చూసిన తర్వాత నాకు అనిపించింది, నేను మా సోషల్ టీచర్ని, సైన్స్ సార్ని, చాలామందిని, సోషల్ మాస్టర్ గారిని, చాలా మా పీటీ సార్ అయితే మమ్మల్ని ఎంత బాగా గేమ్స్ ఆడించేవాళ్ళు, వాళ్ళందరినీ మిస్ అవుతున్నానండి. మనం కూడా మన చిన్ననాటి జ్ఞాపకం ఎలా గుర్తు చేసుకుంటున్నామో ఈ పిల్లలు కూడా ఇలాగే గుర్తు చేసుకుంటారు కదండి. అలా ముందు ఈ తరాలు మారుతున్నప్పుడు మనము కొంచెం చేంజ్ అవ్వాలి కదా. అలాంటప్పుడు ఇలా టీచర్స్ మధ్యలో వీడియోస్ తీసుకొని కొన్ని కొన్ని జ్ఞాపకాలు దాచితే ఆ పిల్లలకి ఎంత సంతోషంగా ఉండుద్ది. మీరు ఆలోచించండి, ఇది నిజమే అనుకో నిజమే అంటారు కదా. ఒకవేళ మీకు నచ్చితే ఇలా మీరు కూడా మీ పిల్లలకి ఇలాంటి చిన్న చిన్న మెమరీస్ అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends, take care. మరో ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. వన్స్ అగైన్ ఈ బాబుకు అందరూ విష్ చేయండి, మనస్ఫూర్తిగా తనకి దీవెనలు అందించాలని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thanks for watching friends, bye bye.